వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 3. హైదరాబాద్ లోని ఒక రిచ్ ఏరియాలో ఒకదాన్ని మించి ఒకటి డిజైన్ చేసి వున్న మాన్షన్స్, వాటి స్ట్రక్చర్ చూస్తే ఏదో లోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. అందులో ఒక ప్యాలెస్ లాంటి మాన్షన్. ఉండేది నలుగురు మనుషులైనా 400 మంది పనివాళ్ళు, కుకింగ్ కోసం వరల్డ్ ఫేమస్ చెఫ్ లని అపాయింట్ చేశారు. మాన్షన్ మెయింటెనెన్స్ దగ్గర్నుండి గార్డెనింగ్ వరకు ఒక్కొక్కళ్ళది ఒక్కో వర్క్. మెయిన్ గేట్ నుండి మాన్షన్ కి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇంటి చుట్టూ సెక్యూరిటీ, ఏ ఒక్కరినీ పర్మిషన్ లేకుండా లోపలికి రానివ్వరు. ఎంత ఖరీదైన వస్తువులున్నా ఇంటి ముందు తులసికోట తప్పనిసరి ఆ ఇంటి ఇల్లాలికి. పూజలు, గుళ్ళు, దేవుడి సేవ అంటే ఎంతో ఇష్టమైన దినచర్యగా భావిస్తారు విశాలాక్షిగారు. అత్తగారి మాటకి ఎప్పుడూ ఎదురు మాట్లాడడానికి నోరు కూడా తెరవరు. భర్త అంటే ప్రేమ, పిల్లలు అంటే ప్రాణం ఇదే ఆవిడ లోకం. ఉదయం 5 గంటలు. తనకెంతో ఇష్టమైన తులసమ్మకు పూజ చేసి, అత్తగారి పిలుపుతో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీనివాసుడికి పూజ చేసి హారతి ఇచ్చాక కిచెన్ వైపు అడుగులు వేస్తారు విశాలాక్షిగారు. అమ్మా విశాలా! చెప్పండత్తయ్యా. కాఫీ తీసుకురా అమ్మా. అలాగే అత్తయ్యా మీరు కూర్చోండి నేను తీసుకొస్తాను. ఇంటినిండా పనివాళ్ళు వున్నా నీ చేతి కాఫీ రుచి ఎవ్వరికీ రాదమ్మా అని నవ్వి సోఫాలో కూర్చుంటారు అరుంధతిగారు. అత్త మాటలకి చిన్నగా నవ్వి చెఫ్ లని పక్కకి వెళ్ళమని చెప్పి కాఫీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తారు. 15 నిమిషాల్లో పొగలు కక్కుతున్న కాఫీ అత్తగారికి ఇచ్చి భర్తకి ఇవ్వడానికి వారి గదికి వెళ్తారు. బెడ్ మీద నిద్రపోతున్న భర్త వంక చూసి నవ్వుతూ దగ్గరికి వెళ్ళి నిద్రలేపి కాఫీ కప్ చేతిలో పెడతారు. ఏంటి మేడమ్ ఈరోజు కూడా దేవుణ్ణి పొద్దున్నే కాకాపట్టి వస్తున్నావా అని నవ్వుతూ అంటారు ధనుంజయ్ గారు. అబ్బా కాకా పట్టడం ఏంటండీ, నా వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవడం కాకా పట్టడమా అని చిరుకోపంగా అంటారు. వాడో రకం వీడో రకం లాగా ఒకడు సైలెన్స్ కి కేరాఫ్ అడ్రస్ లా ఉంటే యాటిట్యూడ్ కి బాబులా ఉంటాడు ఇంకొకడు. నా కొడుకులు రత్నాలు మీరు దిష్టి పెట్టకండి. తల్లి ప్రేమ అని వెక్కిరించి పెద్దోడు ఈరోజు సీఈవోగా చార్జ్ తీసుకోవాలి. తొందరగా రెడీ అవ్వమని చెప్పు అనేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. కొడుకుల రూమ్ వైపు వెళ్ళిన విశాలగారు ముందు పెద్దబాబు రూమ్ డోర్ ఓపెన్ చేస్తారు.
గదంతా మందు వాసనతో, సిగరెట్ పొగ కమ్మేసి బెడ్ మీద షర్ట్ లెస్ గా మత్తుగా నిద్రపోతున్న విరాన్ష్ ని చూసి బాధగా లోపలికి వెళ్ళి విండోస్ ఓపెన్ చేసి రూమ్ ఫ్రెషనర్ స్ప్రే చేసి కొడుకు పక్కన కూర్చుంటారు. నాన్నా ఆన్ష్ అని అతని హెయిర్ నిమురుతూ పిలుస్తారు. పీకల దాకా తాగి పడిపోయిన వాడికి ఆవిడ పిలుపు చెవికెక్కదు. 15 నిమిషాలు కష్టపడి మెలకువ తెప్పిస్తారు విశాలగారు. Don't disturb me అని విసుగ్గా ఇంకోవైపు తిరిగి పడుకుంటాడు. అది కాదు నాన్నా ఆఫీస్కి టైమవుతుంది లేవరా? నా ఆన్ష్ గుడ్ బాయ్ కదూ? ఈ విరాన్ష్ ఎప్పుడూ బ్యాడ్ బాయ్ గానే ఉంటాడు మమ్మీ అని సీరియస్గా చెప్పి ముందు ఆ శాంత స్వరూపాన్ని లేపు అప్పుడు చూద్దాం అంటాడు విరాన్ష్. వాడెప్పుడో లేచి రెడీ అవుతున్నాడు కూడా నువ్వే ఇంకా లేవకుండా ఇలా అమ్మని బాధ పెడుతున్నావ్. విశాలగారి వాయిస్లో తేడా గమనించి విసుగ్గా లేచి కూర్చుంటాడు. రెడీ అవుతానులే నువ్వు స్టార్ట్ చేయకు అని అసహనంగా బెడ్ దిగి వాష్ రూమ్ లోకి దూరతాడు. విరాన్ష్ వెళ్ళిన వైపే చూస్తున్న విశాలగారు ఎందుకురా ఇలా బండలా మారిపోయావ్? నిన్ను ఇలా చూడటానికా ఈ చేతుల్తో పెంచి పెద్ద చేసింది అని వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుని బయటికి వెళ్ళిపోతారు. రెండో కొడుకు రూమ్ డోర్ ఓపెన్ చెయ్యగానే మిర్రర్ ముందు నిలబడి హెయిర్ కోంబ్ చేసుకుంటున్న కొడుకుని చూసి చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ నాన్నా అని విష్ చేస్తారు. మార్నింగ్ అమ్మా అని నవ్వుతూ వెనక్కి తిరిగిన వినయ్ తల్లి కళ్ళని చూడగానే విషయం అర్థమై ఏంటి అన్నయ్య గురించి బాధపడుతున్నావా అని విశాలగారి భుజం చుట్టూ చేయి వేసి సోఫాలో కూర్చోబెడతాడు. ఎన్ని రోజులని ఇలా వాడిలో ఈ బాధ? 5 ఏళ్ల క్రితం అంతా సంతోషంగా ఉండేవాళ్ళం. ఆ సోనా వల్ల వాడు ఇలా మారిపోతాడు అని కలలో కూడా అనుకోలేదు. డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతారని దాని కుటుంబాన్ని చూస్తే అర్థమవుతుందిరా విన్నీ అని బోరున ఏడ్చేస్తారు. ప్లీజ్ అమ్మా నువ్విలా బాధపడితే నేను చూడలేను. అన్నయ్య నిన్ను ఇలా చూస్తే నన్ను పిచ్చ కొట్టుడు కొడతాడు అని గుండెల మీద చేతులేసుకుని భయం నటిస్తున్న వినయ్ ని చూడగానే చిన్నగా నవ్వి ఊరుకుంటారు విశాలగారు. హమ్మయ్య నవ్వేశావా? చూడు my dear అమ్మా దేనికైనా ఒక సమయం ఉంటుంది. ఇప్పుడున్న వరస్ట్ టైమ్ని మనం డేర్గా దాటేశామంటే హ్యాపీ డేస్ వచ్చేస్తాయి. సో నీలాంటి స్ట్రాంగ్ లేడీస్ ఏడవకూడదు అని కన్నీళ్లు తుడిచి పద వెళ్దాం అని సోఫా నుండి పైకి లేస్తాడు. మీ డాడీ అన్నట్టు నీకు మీ అన్నయ్యకి చాలా తేడా ఉంది విన్నీ అని మనసులో అనుకుని సరే రెడీ అయ్యాక అన్నయ్యతో కిందకి వచ్చెయ్ అనేసి విశాలగారు అరుంధతిగారి దగ్గరికి వెళ్ళిపోతారు. ఏమైంది విశాలా అలా ఉన్నావ్? అని అడుగుతారు అరుంధతిగారు. ఏం లేదత్తయ్యా. నాకు తెలుసే నీ బాధంతా పెద్దోడి గురించే కదా?
నా బిడ్డకే ఎందుకు ఇలా జరుగుతుంది అర్థం కావడం లేదత్తయ్యా. ఆ మందు, సిగరెట్లతో ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాడు. వద్దు అంటే ఇంకా ఎక్కువ తాగుతాడు. ఏం చేస్తే వాడి బాధ పోతుంది అత్తయ్యా అని బాధగా అడుగుతారు. మనం ఎన్ని చెప్పినా వాడు వినడే. శరీరానికి దెబ్బ తగిలితే మానిపోతుంది. కానీ మనసుకు తగిలిన దెబ్బ అంత ఈజీగా మానదు. ఏది ఎలా జరగాలో ఆ పైవాడు నిర్ణయిస్తాడు. సరే నువ్విలా బాధపడి ఆరోగ్యం పాడు చేసుకోకు. టిఫిన్ రెడీ చెయ్యి అని పంపిస్తారు. అలాగే అత్తయ్య అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా విరాంష్కి ఇష్టమైనవి చేయడంలో బిజీ అయిపోతారు. విశాలగారు వెళ్ళిపోయాక విరాంష్ గదిలోకి వెళ్తాడు వినయ్. ఫ్రెష్ అయినా తగ్గని హ్యాంగ్ ఓవర్కి తల పట్టుకుని కూర్చుంటాడు విరాంష్. అన్నయ్య అని మాత్రమే అంటాడు విరాంష్. అంతా ఓకేనా అని భయం భయంగా అడుగుతున్న వినయ్ని నా కొడకా నువ్వు నా చేతిలో చచ్చావ్ ఈరోజు అని వినయ్ మీదకి వెళ్తాడు. అన్నయ్య ప్లీజ్ నన్ను చెప్పనివ్వు అని వినయ్ అంటున్నా మాట్లాడే గ్యాప్ కూడా ఇవ్వకుండా కొడతాడు విరాంష్. అన్నయ్య తగలకూడని చోట తగిలితే నీ మరదలు అన్యాయం అయిపోతుందన్నయ్య ప్లీజ్ అర్థం చేసుకో అని బ్రతిమాలినా ఆగకుండా కొట్టి వదులుతాడు. రూమ్లోకి వచ్చే ముందు నీట్గా టక్ చేసుకుని వచ్చిన వినయ్ ఇప్పుడు బొచ్చు పీకేసిన కోడిలా మారిపోతాడు. ఎందుకు అన్నయ్య ఇప్పుడు ఈ గిఫ్ట్ నాకు అని దీనంగా అడుగుతున్న వినయ్ మూతిని డ్యామేజ్ చేస్తుంది విరాంష్ విసిరిన పర్ఫ్యూమ్ బాటిల్. అబ్బా చచ్చాన్రా బాబోయ్ అని కొద్దిసేపు పిల్లిలా గెంతులు వేసి నొప్పి తగ్గాక మిర్రర్లో చూసుకున్న అతనికి పెదవి పగిలిందని అర్థమై వెట్ టిష్యూ పెట్టుకుని విరాంష్ వంక చూస్తాడు. తన కోపం అంతా తగ్గాక కూల్ జెల్తో వినయ్ పెదాల మీద రాస్తూ నైట్ ఎందుకు ఇంటికి తీసుకొచ్చావ్ అని సూటిగా అడుగుతాడు. అమ్మ అన్నం కూడా తినను అని మొండికేస్తే తీసుకొచ్చాను అని అమాయకంగా చెప్తాడు వినయ్. ఉఫ్ సరే కూర్చో అని సోఫాలో కూర్చోబెట్టి దెబ్బలకి ఆయింట్మెంట్ రాసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తాడు. ప్చ్ ఏంటో అన్నయ్య తనే కొట్టి తనే మందు రాస్తాడు అని నిట్టూర్చి చిరిగిన డ్రెస్ మార్చుకోవడానికి తన రూమ్కి వెళ్తాడు. కొడుకులిద్దరి గొడవ విన్న ధనుంజయ్ గారు మౌనంగా కిందకు వెళ్ళిపోతారు. అన్నదమ్ములు కూడా కిందకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అవుతారు. అమ్మా టిఫిన్ ఏం స్పెషల్? అని అడుగుతాడు వినయ్. ఆ ఎండుగడ్డి పచ్చగడ్డి అదేగా మీరు తినేది అని వెటకారంగా అంటారు అరుంధతి గారు. ఏ ముసలి నువ్వు తినేది కాదు అడిగింది అని వినయ్ ఆన్సర్ ఇవ్వగానే నెత్తి మీద టపీమని ఒక్కటి వేస్తారు ధనుంజయ్ గారు. అబ్బా డాడీ నువ్వు కూడా కొడతావేంటి?
నేను కూడా అంటే ఇంకెవరు కొట్టారేంటి అని అన్నదమ్ముల గొడవ తెలిసినా తెలియనట్టే అడుగుతారు. అబ్బే ఎవరు కొట్టలేదు డాడీ, నువ్వు కొడితే ఎలా డాడీ అన్నాను అని కవర్ చేస్తాడు వినయ్. వినయ్ మాటలకి ధనుంజయ్ గారు అబ్బా ఏం యాక్టింగ్ రా అన్నట్టు ఒక లుక్ ఇచ్చి టిఫిన్ చేస్తారు. విరాంష్ మాత్రం ఎవరితో సంబంధం లేకుండా టిఫిన్ చేసి విశాల గారు ఇస్తున్న కాఫీ కప్ అందుకొని హాల్లో సెటిల్ అవుతాడు. నలుగురు తోడు దొంగల్లా ఏదో విషయం విరాంష్కి చెప్పాలని ఒకరికొకరు సైగ చేసుకుంటారు. వాళ్ళ సైగల్ని మిర్రర్లో నుండి చూస్తున్న విరాంష్ కన్నింగా నవ్వుకుంటాడు. స్టోరీని నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.